లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
అందరికీ జై భీములండి, జై భీమ్. మిత్రులారా, ఈ రోజున ఏపీ యానాది సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ యానాది సంఘాల నాయకులకు, నాయకురాళ్లకు మరి మరిన్ని జై భీములు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ రోజున సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ మీద వర్గీకరణ మీద ఒక తీర్పునివ్వడం, అది దాని మీద మన యొక్క యానాది సంఘాలు కార్యాచరణ కోసం ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం ఒక మంచి శుభ సూచకం. అయితే ముందుగా ఈ యొక్క వర్గీకరణ గురించి గత మూడు దశాబ్దాలుగా అలుపెరగని బట్టి పోరాటం చేసి వర్గీకరణ అనేటటువంటి ఒక పదానికి అర్థం తీసుకొచ్చినటువంటి మాదిగా మాల సోదరులకు నా యొక్క యానాది సంఘాల తరపున ముందుగా వారికి ఉద్యమ స్ఫూర్తి జోహార్లు అర్పిస్తా ఉన్నాను. ఈ రోజున యానాది కులంలో అట్లాగే ఎస్టీలో ఉన్నటువంటి మనకు వర్గీకరణ అవసరమా అంటే అవసరమనే నేను నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ రోజున గిరిజనుల్లో అత్యధికంగా వెనకబడినటువంటి కులం యానాది కులం. యానాది కులం పేరుకు యానాదులైనా కానీ ఈ యొక్క యానాదుల్లో రెండు వ్యత్యాసాలు మనకు కనపడుతూ ఉన్నాయి. ఒకటి, ఒక్క పూట కూడా ఆహారం దొరకనటువంటి ఒక వర్గం అయితే రోజుకి ఆరు పూటలు తిని పన్నెండు పూటలు బాత్రూమ్కి వెళ్ళేటటువంటి వర్గం ఇంకొకటి ఉంది ఈ యానాది కులంలో. కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణ అవసరం. ఈ రోజున మనం మన యానాది కులంలో ఉద్యోగాలు ఉద్యోగాలు సంపాదించి అట్లాగే వివిధ రకాల ప్రభుత్వ సంక్షేమ పథకాలని, రిజర్వేషన్ ఫలితాలను అనుభవించి ఈ రోజున ఒక ఉన్నతమైనటువంటి వర్గానికి వెళ్ళినటువంటి మన జాతి వారి యొక్క పిల్లలు చదువుకుంటున్నటువంటి పరిస్థితులు ఈరోజు మనం గమనించవచ్చు. మంచి మంచి ప్రైవేట్ స్కూల్స్లో, మంచి మంచి కార్పొరేట్ హై స్కూల్స్లో ఈ రోజున యానాది బిడ్డలు చదువుతున్నారు. అది ఒక భాగం అయితే, రెండో భాగం కొంతమంది పిల్లలు ఎక్కువ మంది ఉదయాన్నే ఐదు గంటలు లేచి పక్కనున్నటువంటి పరిసర ప్రాంతాల్లో భిక్షాటన చేసి వెంటనే వారి యొక్క కాలకృత్యాలు తీర్చుకొని తరువాత వాళ్ళు విద్యార్థులుగా మారేటటువంటి పరిస్థితి ఈ రోజున యానాది సమాజంలో ఉంది. మనం లోతుగా పరిశీలించినట్లయితే మన యానాది బిడ్డలు ఆదివారాల్లో భిక్షాటన చేస్తారు, చెత్త ఏరుతారు, కూలి పనులకు వెళ్తారు, మిగతా ఐదు రోజుల్లో ఆరు రోజుల్లో విద్యార్థులుగా ఉంటారు. కాబట్టి ఈ సందర్భంలో ఖచ్చితంగా మనకు వర్గీకరణ అవసరం. ఈ యొక్క వర్గీకరణ ఈ రోజున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే, వర్గీకరణ కేవలం విద్యకు సంబంధించి, ఉద్యోగాల నియామకాలకు సంబంధించి మాత్రమే వర్గీకరణ అవసరం అని చెప్పేసి ఈ ఈ సందర్భంగా తెలియజేస్తుంది అది. కానీ ఖచ్చితంగా యానాది కులంలో, గిరిజన కులాల్లో, గిరిజన తెగల్లో, గిరిజన ఉపకులాల్లో ఖచ్చితంగా వర్గీకరణ జరగాలి. ఎందుకంటే అందరూ ఒకే తాటిన కట్టబడతా ఉన్నారు. ఇది న్యాయం కాదు, ఇది ఇది ధర్మం కాదు. ఇది ముందుగా చెప్పినట్లుగా ఒక్క పూట కూడా భోజనం లేనటువంటి తెగ వర్గం మన మన కులంలో ఉంది. అట్లాగే అష్టైశ్వర్యాలు అనుభవిస్తూ, రిజర్వేషన్ ఫలితాలను అనుభవిస్తూ, రాజ్యాంగం కల్పించినటువంటి భద్రతను అనుభవిస్తున్నటువంటి ఒక్కో వర్గం కూడా మన కులంలోనే ఉంది. ఈ యొక్క వ్యత్యాసాన్ని మీరందరూ కూడా గమనించి యానాది సంఘం నాయకులుగా, యానాది సంఘం వీరులుగా మీరందరూ కూడా దీన్ని గమనించి మన జాతిని రక్షించవలసినటువంటి పరిస్థితి ఎంతైనా ఉందని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఐటీడీఏలు ఉన్నాయి, ఐటీడీఏలో నిధులు లేవు. మొన్న ఈ మధ్య ఐటీడీఏకి పోయేసిన ఒక గెస్టెడ్ ఆఫీసర్ సంతకం కోసం పోతే అక్కడ గ్రీన్కి పెన్ను లేదు, పెన్ను లేదు. నేనే బయటకు వచ్చి యాభై రూపాయలు పెట్టి ఒక గ్రీన్కి పెన్ను కొని సార్కి ఇచ్చి సార్ చేత సైన్ పెట్టుకొని వచ్చాను. ఇది ఈ రోజున ఐటీడీఏలో ఉన్నటువంటి పరిస్థితి. అట్లాగే బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరిస్తే జరిగేటటువంటి నష్టం మీద విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు నష్టపోతారు, ఉద్యోగస్తులు నష్టపోతారు. కానీ ఆ యొక్క పోరాటాన్ని మాత్రం ఎక్కువగా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి పేద గిరిజనులు, పేద యానాదులు ఎక్కువగా ఆ యొక్క పోరాటాన్ని నిర్వహించారు రాష్ట్రంలో. కాబట్టి ఈ యొక్క ఎస్టీ వర్గీకరణ మీద ఖచ్చితంగా విద్యార్థి విద్యార్థి లోకాన్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేయండి. ఎక్కడ విద్యార్థులు వర్గీకరణ జరిగితే ఖచ్చితంగా విద్యార్థులకు ఉపయోగం ఉంటుంది, ఉద్యోగులకు ఉపయోగం ఉంటుంది, నిరుద్యోగులకు ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమంలో ఖచ్చితంగా విద్యార్థులను ఇన్వాల్వ్ చేయండి, ఉద్యోగస్తులు పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అవ్వండి, నాన్ ఎంప్లాయీస్ ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి. కాబట్టి ఈ యొక్క యానా సంఘాలు చొరవ తీసుకొని విద్యార్థుల్ని ఈ యొక్క ఉద్యమంలోకి తీసుకురండి.
ఉద్యోగస్తులు పూర్తి స్థాయిలో దీంట్లో పాల్గొనండి. నిరుద్యోగులు రేపటి వారి యొక్క భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనాలని చెప్పేసి ఇందు మూలంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే యానాదులు ఖచ్చితంగా విజయం సాధించినటువంటి సందర్భాలు ఎక్కడా లేవు. ఎందుకంటే బోయ బోయ వాల్మీకుల విషయంలో ఎటువంటి క్లారిటీ లేకుండా మళ్ళీ మౌనం వహించాం. ఐటీడీలకు సంబంధించినటువంటి నిధుల్ని సమకూర్చుకోవడంలో ఫెయిల్యూర్ అయ్యాం. యానాది కార్పొరేషన్ అన్నాం, దాంట్లో ఫెయిల్యూర్ అయ్యాం. ఎక్కడ కూడా మనం విజయం సాధించినటువంటి దాఖలాలు లేవు. ఒకవేళ మనం విజయం సాధించిన దాఖలాలు కానీ ఉంటే వాటి వెనక ఖచ్చితంగా రాజకీయ కోణం ఉంటుంది. ఖచ్చితంగా మన మన తెగకు సంబంధించినటువంటి కోణం ఎక్కడా లేకుండా మనం విజయం సాధించినటువంటి సందర్భం లేనే లేదు. కాబట్టి ఎక్కడైనా నిద్ర లేవండి. మూడు దశాబ్దాల తర్వాత వర్గీకరణ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. మూడు దశాబ్దాలుగా ఎస్సీలు, మాలలు, మాదిగలు అలుపెరగినటువంటి పోరాటం చేసి దానికి ఒక రూపం దాల్చారు. కాబట్టి మనం ఈ విషయంలో కొంచెం సిగ్గుపడాల్సినటువంటి విషయం ఎంతైనా ఉంది. సుప్రీంకోర్టు కానీ ఈ యొక్క ఇది కానీ ఇవ్వకుండా కానీ ఉంటే మనకింతవరకు వర్గీకరణ గురించి మనకు తెలియకుండా ఉండకపోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎవరు? మన రిటైర్డ్ ఆర్డీఓ సరస్వతమ్మ గారు. కాదు మేడం, ఈ యొక్క లోకాన్ని చూస్తున్నటువంటి యానా సంఘాన్ని చూస్తూ ఒక్క నిమిషం, యానా సంఘాన్ని చూస్తున్నటువంటి నాయకులకు, యానా సంఘాల్లో జరుగుతున్నటువంటి బాధలను అనుభవిస్తున్నటువంటి అందరికి కూడా వర్గీకరణ గురించి ఆల్రెడీ వర్గీకరణ గురించి వర్గీకరణ జరిగితే బాగుండు, బీసీలో బీసీలో జరిగినట్లుగా ఎస్సీల్లో ఏబీసీలుగా జరుగుతున్నట్లుగా యానాదులు అదే ఎస్టీల్లో కూడా వర్గీకరణ జరిగితే బాగుండినటువంటి ఒక ఆలోచన ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యమాల్లో ఉన్నట్టు ఉంటున్నటువంటి నాయకులకు ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టు ఇచ్చిందే కాదు, సుప్రీంకోర్టు ఇచ్చిన దానికంటే కూడా మనం ఇంకొంచెం చొరవ తీసుకొని కులంలో ఖచ్చితంగా రిజర్వ్ ఇది ఈ యొక్క వర్గీకరణ మీద ఉద్యమం మనం చేయాలి. ఖచ్చితంగా డివైడ్నెస్ తీసుకురావాలి. గుర్రము గాడిద ఒకటైపోతా ఉంది. ఒక్క పూట భోజనం లేనటువంటి, ఒక్క పూట భోజనం కూడా నోచుకోలేనటువంటి యానాది బిడ్డలు నిద్రపోతా ఉన్నారు ఒకే రాత్రిన. ఆ కడుపు నిండా తిని ఆ మత్తు నిద్ర మత్తు నిద్రతో నిద్రపోతున్నటువంటి బాలలు ఇంకో వైపున ఉన్నారు. రెండు వ్యత్యాసాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణ జరగాలి, మన జాతిని మనం రక్షించుకోవాలి. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొక మారు జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాను.
దయచేసి ఒకటి అర్థం చేసుకోండి. మన రవి గారు ఆవేశంలో మాట్లాడాడు, ఉద్యమంతో సాధించింది లేదు అన్నాడు. ఐటీడీఏ ఐటీడీఏ యానాదులు ఉద్యమంతోనే వచ్చింది. నాలుగు వేల మంది పోరాట పటిమ మూలంగానే ఐటీడీఏ యానాదులు తెలుగులో వచ్చింది ఉద్యమంతోనే.
ఏది ఇది ఇదేమో ఆ మాట్లాడే వాళ్ళకి పెట్టు పిఎస్, ఇదేమో ఫోన్కి పెట్టు.
అది మేము చేయలేని విఫలమయ్యారు చాలా మంది.
రిసీవ్.
తర్వాత ఈ గిరిజనేతల్ని విద్యలో చేస్తున్న గారు, మేము ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమ్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న అందరూ కూడా ఢిల్లీలో నాలుగు వందల మందితో ధర్నా చేసి ఆ బిల్లుని ఎంతో ఆ బిల్లుని తీసుకున్న ఘనత మేము. మీరు కూడా తప్పు. అలాంటి మాటలు మీరు కానీ మాట మాట్లాడకూడదు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఆ దన్ను, ఆ ధైర్యం దమ్ము నింపండి. అంతేకాని మీరు ఏం చేయలేరు, ఏం చేయలేదు అని ఎలా మాట్లాడతారండి మీరు? పైగా నాలుగు వందల మంది తీసుకెళ్ళిన ఘనత యానాది సంక్షేమ సంఘం ఆ రోజు. యానాదుల పోరాటం అక్కడ గిరిజనులు ఎలా పోరాటం అంటే మాది. ఈ రోజు ఆ మాట మాట్లాడడం కడుపు మండుతుంది. అలాంటి మాట ఎప్పుడు కూడా మాట్లాడదు. పొద్దుగారు కూడా ఉంటారు, వాళ్ళ భార్య కూడా ఉంది. అసలు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదో ఆయన బ్రహ్మయ్య గారు ఉన్నారు. తర్వాత ఇంకో విషయం కూడా మీరు మాట్లాడారు, ఏ ఢిల్లీలో కూడా పోరాటం మీరు చేయలేరు, పోరాటం చేయలేరు. తెలుసా ఐటీడీఏ ఎలా వచ్చింది? ఇక్కడ నెల్లూరు ఐటీడీఏ ఎలా వచ్చింది? నాలుగు వేల ఎనిమిది వందల ధర్నా జరిగితే ఎన్టీఆర్ గారు ఆ రోజు ఐటీడీఏ ఇచ్చారు. ఏడాది పోరాటం కూడా వచ్చింది, అది ఉద్యమం వచ్చింది. ఒకే ఒక ఉద్యమం ఏంటంటే ఐటీడీఏ మాకు మాకు వచ్చింది. నేను చెప్తున్నా, ఇంకా చాలా ఉన్నాయి నేను చెప్పాలి. చేస్తాం, చేస్తాం. ఐదు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.